Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పెండింగ్ బిల్లుల సమాచారం, జూన్ ఇరవై నాలుగు నాటి సమాచారం, రీషెడ్యూల్ ద్వారా చెల్లింపులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే విద్యా ఉద్యోగ సంబంధిత సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రెండు వేల ఇరవై రెండు జనవరి డిఏ డిఆర్ పద్దెనిమిది నెలల బకాయిల చెల్లింపుల సమాచారం. ఈ పద్దెనిమిది నెలల బకాయిలను అప్పటి ప్రభుత్వం మూడు సమాన విడతలలో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అవి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు. అయితే వీటికి సంబంధించి షెడ్యూల్ ప్రకారము మూడు విడతల సమయం కూడా పూర్తయింది. అయితే వీటిలో ఏ ఒక్క విడత కూడా ప్రభుత్వం ఇంతవరకు జమ చేయలేదు. జూలై రెండు వేల ఇరవై రెండు పద్నాలుగు నుంచి పదిహేను నెలల డిఏ డిఆర్ చెల్లింపుల్ని ఈ క్రింది విధంగా జరుగుతాయని చెప్పడం జరిగింది. అవి మార్చి రెండు వేల ఇరవై నాలుగు, జూన్ రెండు వేల ఇరవై నాలుగు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మూడు విడతల్లో రెండు విడతలు అనగా ఈ నెలతోటి రెండు విడతల సమయం కూడా పూర్తయింది. అయితే వాటిలో ఒక విడత కూడా ఇంతవరకు జరగలేదు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ప్రభుత్వం ఈ బకాయిలన్నింటినీ మరలా రీషెడ్యూల్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక పదకొండవ పిఆర్సీకి సంబంధించిన బకాయిల విషయానికి వచ్చినట్లయితే వాటిని కూడా ప్రభుత్వం దశల వారీగా నాలుగు విడతల్లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అవి రెండు వేల ఇరవై నాలుగులో టెన్ పర్సెంట్ చెల్లింపులు, రెండు వేల ఇరవై ఐదులో ట్వంటీ పర్సెంట్ చెల్లింపులు, రెండు వేల ఇరవై ఆరులో థర్టీ పర్సెంట్ చెల్లింపులు, రెండు వేల ఇరవై ఏడులో ఫార్టీ పర్సెంట్ చెల్లింపులు. ఈ విధంగా నాలుగు విడతలలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చెల్లింపులు చేస్తామని అప్పటి ఉద్యోగ సంఘ నేతలతో అప్పటి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగులో జరగాల్సినటువంటి చెల్లింపులు కూడా జరిగే అవకాశం కనిపించడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఈ యొక్క షెడ్యూల్ని మరలా రీషెడ్యూల్ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల పిఆర్సీ అరియర్స్ జీవో నెంబర్ నూట ఆరు ప్రకారము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు ప్రకారము నాలుగు సమాన వాయిదాల్లో జమ కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు ఏ ఒక్క వాయిదా కూడా జమ కాలేదు. పెన్షన్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి జీవో విడుదల చేసినప్పటికీ అవన్నీ కూడా ఇంకా అమలు కాలేదు. ఈ విధంగా చూస్తే ఒక్కో ఉద్యోగికి మరియు పెన్షనర్కు ఒక డిఏ బకాయిలే లక్షల్లో జమ కావాల్సి ఉంది. కావున ఈ బకాయిలన్నింటినీ కూడా నూతనంగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం విడతల వారీగా అయినా సరే వాటన్నిటినీ క్లియర్ చేయాలని ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు ఈ బకాయిలన్నింటినీ కూడా దశల వారీగా చెల్లింపులు చేయాలని, ఇచ్చిన హామీ ప్రకారం చెల్లింపులు చేయాలని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.